ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓ కార్తీక దామోదర, నేను చేయు కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకములు రానీయక చూడుము తండ్రి. ఓం నమ శివాయ. 14వ అధ్యాయం. ఆబోతునకు అచ్చువేసి వదులుట. మరలా వశిష్ఠుల వారు జనకుని దగ్గరకు కూర్చుండబెట్టుకొని కార్తీక మాస మహత్యము గురించి తనకు తెలిసిన సర్వ విషయాలు చెప్పవలెనని కుతూహలంతో ఇట్లు చెప్పనిరి. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోర్జితము చేయుట, శివలింగ సహస్ర గ్రామములను దానము చేయుట, ఉసిరికాయలు దక్షిణతో దానం చేయుట మొదలగు పుణ్యకార్యములు వలన వెనుకటి జన్మయందు చేసిన సమస్త పాపములు నశింపజేసుకొందురు. వారికి కోటి యాగములు చేసిన ఫలము దక్కును. ప్రతి మనుజుని పితృదేవతలను తమ వంశమెందరు ఆబోతునకు అచ్చువేసి వదులుదురో అది ఎదురుజూచుచుందురు. ఎవడు ధనవంతుడైయుండి పుణ్యకార్యములు చేయక దాన ధర్మములు చేయక కడకు ఆబోతునకు అచ్చువేసి పెండ్లైనను చేయడో అట్టివాడు రౌరవాది సకల నరకములు అనుభవించటయేగాక వాని బంధువులను కూడా నరకమునకు గురి చేయును. కాన ప్రతి సంవత్సరం కార్తీక మాసమున తన శక్తి కొద్దీ దానము చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయం సమయమున శివకేశవుల ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రంతయు జాగారముండి మరునాడు తమ శక్తి కొద్దీ బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనమిడిన వారు ఇహ పరముల యందు సర్వ సుఖములను అనుభవింతురు. కార్తీక మాసంలో విసర్జించవలసినవి. ఈ మాసం యందు పరాన్న భక్షణ చెయ్యరాదు, ఇతరుల ఎంగిలి ముట్టకూడదు, తినకూడదు, శ్రద్ధా భోజనం చెయ్యకూడదు, నిరుల్లిపాయ తినరాదు, తిలాదానం పట్టరాదు, శివార్చన సంధ్యావందనం చేయని వారి వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారముల నాడు సూర్య చంద్ర గ్రహణపు రోజుల యందు భోజనం చెయ్యరాదు. కార్తీక మాసము నెల రోజులు కూడా రాత్రులు భుజించరాదు. విధవ వండినవి తినరాదు. ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయువారు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారం ఉండవలెను. ఒక్క పూట మాత్రమే భోజనం చేయవలెను. కార్తీక మాసంలో తైలం రాసుకొని స్నానం చెయ్యకూడదు. పురాణములను విమర్శించరాదు. కార్తీక మాసమును వేడి నీటితో స్నానం చేసిన కల్లుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పెను. కావున వేడి నీటితో స్నానం కూడదు. ఒకవేళ అనారోగ్యంతో ఉండి ఎలాగైనా విడవకుండా కార్తీక మాస వ్రతము చేయవలెనన్న కుతూహలం గలవారు మాత్రమే వేడి నీటి స్నానం చెయ్యవచ్చును. అటుల చేయువారు గంగా, గోదావరి, సరస్వతి, యమున నదుల పేర్లు మనస్సులో స్మరించి స్నానం చేయవలెను. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాంతకాలం స్నానం చేయవలెను. అటుల చేయని ఎడల మహాపాపియే జన్మ జన్మలయందు నరకకూపమున బడి కృషింతురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర, చెరువు నందు గాని స్నానం చేయవచ్చు. అప్పుడు ఈ కింది శ్లోకం చదివి మరీ స్నానం ఆచరించవలెను. గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం గురు అని పఠించి స్నానం చేయవలెను. కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పఠనము, శ్రవణము, హరికథా కాలక్షేపములతో కాలం గడపవలెను. సాయంకాలమున సంధ్యావందనాది కృత్యములు ముగించి పూజా మందిరమున నున్న శివున కలోక్తముగా ఈ క్రింద విధంగా పూజించవలెను. కార్తీక మాస శివ పూజా సంకల్పం. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపిలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతానాం సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షకాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారంగా కార్తీక మాసమంతయు పూజించవలెను. శివ సన్నిధి దీపారాధన చేయవలెను. ఈ విధంగా శివపూజ చేసిన ఎడల ధన్యుడగును. పూజాంతరం తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారంతో సంతృప్తిపరచవలెను. ఇటుల చేసిన వారు 100 అశ్వమేధ యాగములు చేసిన ఫలము, 1000 వాజపేయి యాగములు చేసిన ఫలము కలుగును. ఈ కార్తీక మాసం నెల రోజు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిని దీపారాధన, తులసీకోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసే ఎడల వారికి, వారి వంశీయులకు, పితృదేవతలకు మోక్షం కలుగును. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతము ఆచరించిన వారు 100 జన్మల యందు నానా యోనుల యందు జన్మించి తరువాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు జన్మ ఎత్తుదురు. ఈ వ్రతము శాస్త్రోక్తంగా ఆచరించిన ఎడల 15 జన్మల యొక్క పూర్వజ్ఞానం కలుగును. వ్రతం చేసినను, పురాణం చదివినను, విన్నను అట్టి వారకులు సకలైశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి కలుగును. చతుర్దశాధ్యాయం 14 రోజు పారాయణం సమాప్తము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నేను చదివిన దాంట్లో ఏదైనా తప్పులు ఉంటే క్షమించు తండ్రి. ఓం నమః శివాయ.